హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పిఆర్సీ పే స్కేల్స్ విడుదల, కనీస మరియు గరిష్ట వేతనాల లిస్ట్ అయితే వచ్చేసింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నేను తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిఆర్సీ లేదా పే కమిషన్ అమలుపై తీవ్ర ఉత్కంఠత నెలకొంది. ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న ఈ వేతన సవరణలు వారి ఆర్థిక స్థితిగతులపై భారీ ప్రభావాన్ని అయితే చూపుతాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదవ పే కమిషన్ అంచనాలు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి ఎనిమిదవ పే కమిషన్ అమలు చేయాలని యోచిస్తున్నారు. ఈ కమిషన్ ద్వారా వారికి భారీ ప్రయోజనాలు చేకూరనున్నట్లుగా అంచనా. కనీస మూల వేతనం భారీ పెంపు. ప్రస్తుతం ఏడవ వేతన సంఘం ప్రకారంగా కనీస మూల వేతనం పద్దెనిమిది వేలుగా అయితే ఉంది. ఎనిమిదవ పే కమిషన్ దీనిని నలభై ఒక్క వేలకు పెంచే ప్రతిపాదన అయితే ఉంది. ఇది సులభంగా ముప్పై నాలుగు పాయింట్ ఒకటి శాతం పెంపుదల. కనీస పెన్షన్ కూడా ఎక్కువే. ప్రస్తుతం తొమ్మిది వేలుగా ఉన్న కనీస పెన్షన్ ఎనిమిదవ వేతన సంఘం ద్వారా ఇరవై వేల ఐదు వందలకు చేరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఏడవ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది రెండు పాయింట్ ఐదు ఏడుగా ఉండగా ఎనిమిదవ పే కమిషన్ ద్వారా ఇది మూడు శాతంగా ఉంది ఉండే అవకాశాలు ఉన్నాయి. సగటు జీతం పెంపుదల సగటున ఇరవై శాతం వరకు జీతం పెంపుదల ఉంటుందని అయితే అంచనా. డిఏ విలీనం రెండు వేల ఇరవై ఆరు నాటికి డెబ్బై శాతానికి చేరుకోబోతున్నట్లు. కరువు భత్యం కొత్త డిఏ వేతన నిర్మాణంలో భాగంగా మూల వేతనంలో విలీనం చేయబడుతుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఉద్యోగి ప్రస్తుత జీతాన్ని కొత్త వేతన సంఘం ప్రకారంగా ఎంత మార్చాలో నిర్దేశించే గుణాంకం. ఇది కొత్త వేతన నిర్మాణానికి మూలాధారం. లబ్ధిదారులు ఎవరు అంటే ఈ వేతన సంఘం ద్వారా సుమారు యాభై లక్షల మంది ఉద్యోగులకు మరియు డెబ్బై లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుతుంది. ఈ లెక్కలు చూస్తుంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థికంగా పెద్ద ఊరట లభించనుంది. ఈ మేరకు AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ పిఆర్సీ ఎప్పుడు? సెంట్రల్ ఎంప్లాయీస్తో పాటుగా స్టేట్ ఎంప్లాయీస్కి కూడా పిఆర్సీ అమలు చేయవలసిన అవసరం ఉంది. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పిఆర్సీని రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు చేయాలి. ఇప్పటికే ఈ పిఆర్సీ అమలులో చాలా జాప్యం జరిగింది, డిలే అయింది.
రాష్ట్ర ప్రభుత్వానికి ఏపీ ఉద్యోగుల డిమాండ్, తక్షణ చర్యలు. పీఆర్సీకి సంబంధించి వీలైనంత త్వరగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. పీఆర్సీ కమి కమిటీ చైర్మన్ నియామకం, వెంటనే పీఆర్సీ కమిటీని చైర్మన్ని నియమించాలి. అలాగే కమిటీ చైర్మన్ ఇచ్చే రిపోర్ట్ను త్వరితగతిన తెప్పించుకొని వాటిని అధ్యయనం చేసి ఆ విధంగా పే స్కేల్స్ను ఉద్యోగులకు ఇవ్వాల్సి ఉంది. ఈ ప్రక్రియ అంతా పూర్తి కావడానికి సుమారు ఒక సంవత్సరం వరకు సమయం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో త్వరితగతిన పీఆర్సీకి సంబంధించిన వెంటనే నిర్ణయం తీసుకోవాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కేంద్రంలో పీఆర్సీ ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఇస్తారు. అయితే సాధారణంగా ఒకటి లేదా రెండు సంవత్సరాల్లోనే అమలు చేస్తారు. కానీ రాష్ట్రం విషయానికి వస్తే పీఆర్సీ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇవ్వాల్సి ఉన్నప్పటికీ మూడు, నాలుగు, ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా పీఆర్సీలు చాలా ఆలస్యంగా అయితే అవుతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తికి దారితీస్తుంది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు భారీగా పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో పీఆర్సీ వల్ల అండి. సో వారి యొక్క పే పే లెవెల్స్ ఆధారంగా ఈ పెంపు అయితే ఉండబోతోంది. కాబట్టి AndhraPradesh లో పన్నెండో పీఆర్సీ కోసం ఉద్యోగులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. వారి జీతాలు కూడా గణనీయంగా పెరగాలని అయితే కోరుకుంటూ ఉన్నారు.